So welcome to hashtag U. So ప్రస్తుతం డిసెంబర్ ఏడు తారీఖున Congress ప్రభుత్వం ఏదైతే వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భించి ఏదైతే సంబరాలు జరుపుకున్నటువంటి పరిస్థితి, ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో సంబరాలు జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించారు. సో వీటన్నిటితో మాట్లా మనతో పాటు మాట్లాడడానికి T P C C president Mahesh Kumar Goud మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏదైతే డిసెంబర్ ఏడు తారీఖున మీరు కంప్లీట్ చేసుకున్నారు వన్ ఇయర్ సంబంధించి ఏదైతే సంబరాలు జరుపుకుంటున్నారని చెప్పేసి మీరు చెప్తున్నారు. సో కానీ ఏమి హామీలు ఇవ్వకుండానే ఎలా ఎలాంటి సంబరాలు జరుపుకుంటున్నారని చెప్పేసి ప్రతిపక్ష నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి, ఏం చెప్తారు దీనిపైన?
ప్రతిపక్ష నాయకులు చేస్తున్న వాదనని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మాకు ప్రజలు ముఖ్యం. ఈ సంవత్సర కాలంలో ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదనేది మాకు ముఖ్య అంశము. పదేళ్లలో జరగని అభివృద్ధి ఈ ఒక సంవత్సరంలో Congress పార్టీ జరిపి చూపించింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ మార్కు పాలన జరిగింది అని చెప్పడానికి చాలా ఉదాహరణలు. ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాల పేరిట ప్రభుత్వంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో పట్టుమని యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వలే. మేము వచ్చిన సంవత్సరం లోపు యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చినామంటే మరి మీది మాది ప్రభుత్వంలో తేడా ఏంటో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రైతు బంధు సజావుగా ఇవ్వగలుగుతా ఉన్నాము. రుణమాఫీ మీరు పదేళ్ళు ఎంత తెచ్చారో మేము తొమ్మిది మాసాలు అంతకన్నా ఎక్కువ ఇవ్వగలిగాము. మహిళలకి కోటి ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఇవాళ ఉచిత బస్సును వాడుకున్నారు, ఉచితంగా బస్సులు తిరగలుగుతూ ఉన్నారు. ఐదు వందలకి పదమూడు వందల రూపాయలు ఉన్న సిలిండర్ను ఐదు వందలకి ఇస్తూ ఎనిమిది వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం Congress ప్రభుత్వం కడతా ఉంది. పది లక్షల వరకు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వగలిగినాము. మీ హయాంలో one nought eight, one nought seven సర్వీసును ఎత్తేసినారు, ఆరోగ్యశ్రీని ఎత్తేసినారు. ఇలా ఆసుపత్రుల్ని పునరుద్ధరించి సరైన వైద్యం అందేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాము. విద్య, వైద్యం, వ్యవసాయం మీద మక్కువ పెడతా ఉన్నాము. ఎందుకు చేసుకోకూడదు పండగ? ఇది ప్రజలు జరుపుకున్న పండగ, రైతులు జరుపుకుంటున్న పండగ, విద్యార్థులు ఉద్యోగాలు వచ్చిన సందర్భంగా జరుపుకున్న పండగ, మహిళలు ఉచితంగా బస్సులో తిరుగుతున్నందుకు జరుపుకున్న పండగ, వ్యవసాయదారు రుణమాఫీ కొరకు జరుపుతున్న పండగ, అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల వారు సంతోషంగా ఉన్నటువంటి సందర్భంలో జరుపుతున్న పండగ ఇది. ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం, ప్రజలు జరుపుకున్న పండగ కాబట్టే మా ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు ఆహ్వానించినారు. మీరు రండి, పాల్గొనండి, మీకు కూడా కనపడుతుంది అభివృద్ధి ఏంటనేది. చూడండి, చూసి తరించండి.
సో ఏదైతే ఆరు గ్యారంటీలు కాదు, అరవై ఆరు గ్యారంటీలు కాదు అని చెప్పేసి బీజేపీ చెప్తుంది, ఏదైతే వైఫల్యానికి సంబంధించి రేపు సభ పెట్టబోతుంది. సో దీనిపై ఏం చెప్తారు మీరు?
బీజేపీకి తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడే అర్హతే లేదు. కిషన్ రెడ్డి గారు, నేను చాలా సందర్భాలు చెప్పాను, గుజరాత్కి గులాంగా పనిచేస్తూ ఉన్నాడు. వారు ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో తెలంగాణకు చేసింది ఏందైనా? కిషన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా తెలంగాణ కోసం సాధించింది ఏమున్నది? ఇలా పదకొండేళ్లుగా మీరు కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నారు, ఏ ప్రాజెక్ట్ తీసుకొచ్చినారని మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు? నేను బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు సవాల్ విసురుతా ఉన్నా. పోయిన బీఆర్ఎస్ పాలనలో పదేళ్ళలో మీరు తెచ్చిన ప్రాజెక్ట్ ఎన్ని కేంద్రం నుంచి? ఇవాళ ఈ సంవత్సర కాలంలో మేము అడుగుతున్నా కొద్దీ మీరు పక్కన పెడతా ఉన్నారు. తెచ్చిన ప్రాజెక్టులు ఎన్ని, బకాయిలు ఉన్న నలభై వేల కోట్ల సంగతి ఏంటి? ఇవన్నీ కూడా తేల్చాలి కదా. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి పదవులు ఉన్నారు కదా. ఇవేం మాట్లాడకుండా తెలంగాణకు, తెలంగాణలో బీజేపీకి స్థానం లేదు.
Congress పార్టీయే ఈ రాష్ట్రంలో మనం కూడా సాగిస్తుంది. ఈ ఐదేళ్ళు కాదు, ఇంకా పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటాం, కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తాం. మేము చేస్తున్న కార్యక్రమాలు ఆ రకంగా ఉన్నాయి.
సో మరొక అంశం ఏమిటంటే ఈ ఆరు గ్యారంటీల పైన కానీ ఈ ప్రజలకు సంబంధించి గురుకులాలకు కానీ ఏవైతే ఇవి అడుగుతున్నటువంటి పరిస్థితుల్లో సో ఈ అరెస్టులు కుట్రలు జరుగుతున్నాయి ఇవన్నీ అని చెప్పేసి హరీష్ రావు, కౌశిక్ రెడ్డి నిన్న ఇష్యూ చెప్పేసి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. సో దీనిపై ఎట్లా మాట్లాడచ్చు?
సి అరెస్టులు అనేవి ఎందుకు జరుగుతున్నాయో ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. Congress పార్టీ వచ్చిన తర్వాత ప్రజాస్వామిక స్వేచ్ఛనిచ్చాము. మీకు మాట్లాడుకునే హక్కు ఉంది, ధర్నాలు చేసుకునే హక్కునిచ్చాం. మీలాగా ధర్నా చౌకులు ఎత్తేయలే. ఈ హక్కులు ఇచ్చారు కదా అని మీరు ఇష్టరాజ్యంగా మాట్లాడతానంటే, అప్రజాస్వామిక పద్ధతిలో అన్పార్లమెంటరీ భాషను వాడతానంటే ఎవరూ చూస్తూ ఊరుకోరు. అందులోనూ అధికారుల యొక్క నిధుల్ని ఆటంకిస్తే, అధికారులు కాకుండా లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకుంటామంటే ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి ఉంది. చట్టం ఎవరు కూడా చుట్టం కాదు. చట్టరీత్యా తప్పులు చేస్తే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. అరెస్ట్లు అవుతాయి. రేపు ఇంకా మీరు మితిమీరి ప్రవర్తిస్తే జైలు కూడా పోతారు.
సో మరొక అంశం ఏంటంటే తెలంగాణ తల్లికి సంబంధించి చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలోకి రాగానే తెలంగాణ తల్లి తీసేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు?
సో ప్రభుత్వంలోకి వచ్చినాడు కదా, అసలు ప్రభుత్వంలోకి వస్తామని ఇంకెందుకు ఆశపడుతూ ఉన్నారు? లక్షల కోట్ల ప్రజల సంపద దోసిన KCR కుటుంబాన్ని మళ్ళీ ప్రజలు ఆదరిస్తారని మీరు అనుకుంటున్నారా? ఏ రకంగా ఆదరిస్తారు? లక్షల కోట్ల ప్రజాధనాన్ని మింగేశారు మీరు. ఇంకా మీకు నూకలు చెల్లిపోయినాయి. ఈ రాష్ట్ర రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ అనేది రాజకీయంగా మనుగడ సాగిస్తుందని నేను అనుకోవట్లేదు.
ఇంకోటి తెలంగాణ తల్లి విగ్రహం కూడా Congress తల్లిలాగా ఉందని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యానిస్తున్నారు.
చాలా తప్పులు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ గతంలో వారు చేసిన తెలంగాణ తల్లి ఒక దొరసాని లాగుండే. మనకు దొరల పాలన, దొరసానుల పాలన వద్దనే కదా ఇలా మేము ఇవ్వబోయే తెలంగాణ తల్లి అచ్చం తెలంగాణ ఆడపడుచులాగా తెలంగాణత్వాన్ని ప్రతిబింబించే విధంగా నిజమైన తెలంగాణ తల్లిగా ఉంటుంది. తెలంగాణ తల్లిని తీసేస్తాను, రాజీవ్ గాంధీ విగ్రహం తీసి, మీరెవరా నాయన, మీకేం సంబంధం అసలు? రాజీవ్ గాంధీ భారత రత్న, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానాయకుడు. మీరు దేశ సంపద, రాష్ట్ర సంపద దోసుకున్న దగాకోరులు మీరు. మీకు రాజీవ్ గాంధీ గురించి మాట్లాడే కనీస అర్హత, హక్కు లేదు.
సో ఫైనల్గా ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో ఎలాంటి సంబరాలు జరగబోతున్నాయి సెక్రటరీ సంబంధించి చూసుకుంటే?
ఇది రాష్ట్ర ప్రభుత్వం జరుపుకుంటున్నటువంటి ప్రజల పండుగ, ప్రజలందరూ పాల్గొంటున్నట్టు పండుగ. తెలంగాణ మీద ప్రేమ ఉన్న ప్రతి పౌరుడు ఈ పండుగలో పాల్గొనాలి.
Thank you. So మొత్తానికి ఏదైతే ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు సంబంధించి చూసుకుంటే ఇది ప్రజల పండుగ అనేటువంటి TPCC president Mahesh Kumar Goud చెప్తున్నటువంటి పరిస్థితి.
అది ఏం మాట్లాడదామా, ఇంకేముంది మాట్లాడు.
వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.